Hello everyone, blood cancerకి 9 రోజుల్లో cure అని రీసెంట్గా ఒక ఆర్టికల్ పబ్లిష్ అవ్వడం జరిగింది. ఈ వీడియోలో ఆ ట్రీట్మెంట్ గురించి ఎవరు చేశారో ఆ వివరాలను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. See, first of all, ICMR, Indian Council of Medical Research and Vellore Christian Medical College వాళ్ళు కంబైన్డ్గా బ్లడ్ క్యాన్సర్స్ మీద ఒక రీసెర్చ్ చేశారు, ఎస్పెషల్లీ లింఫోమా అండ్ లుకేమియా మీద. వాళ్ళు చేసిన ట్రీట్మెంట్ పేరుని వెల్ కార్ట్ అంటారు. వెల్ కార్ట్ అంటే విఎల్, వెల్ అంటే వెల్లూరు, సిఏఆర్టీ అంటే chimeric antigen T cell receptor therapy. ఈ కాంబినేషన్నే వెల్ కార్ట్ థెరపీ అని అంటారు. ఈ ట్రీట్మెంట్ ఏంటి, వీటి రిజల్ట్స్ ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తా వినండి. సి, లింఫోమా, లుకేమియా అనేది రెండు types of blood cancers. Leukaemia అంటే వైట్ బ్లడ్ సెల్స్ cancer, అంటే వైట్ బ్లడ్ సెల్ నెంబర్ రక్తంలో పెరగడాన్ని లుకేమియా అంటారు. లింఫోమా అంటే లింఫోసైట్స్, మన లింఫ్లో టీ లింఫోసైట్స్, బి లింఫోసైట్స్ ఉంటాయి, వాటి నెంబర్ పెరగడాన్నే లింఫోమా అని అంటారు. అయితే వీటిని ట్రీట్ చేయడానికి వెల్లూరు వాళ్ళు కార్ట్ థెరపీ అనేది ఒకటి క్రియేట్ చేశారు. సిఏఆర్టీ అంటే chimeric antigen receptor T cell therapy. నార్మల్గా మన బాడీలో ఏమైనా ఇన్ఫెక్షన్ వచ్చినా వాటితో ఫైట్ చేసే cells T cells, B cells. అయితే ఈ సెల్స్ క్యాన్సర్ని గుర్తించలేవు, అందువల్ల క్యాన్సర్ని ఫైట్ చేయడానికి మన ఇమ్యూన్ సెల్స్ పనిచేయవు. ఈ కార్ట్ థెరపీలో ఏం చేస్తారంటే ఏ పేషెంట్కి అయితే cancer వచ్చిందో వాళ్ళ టీ సెల్స్ని తీసుకొని వాటిని రీప్రోగ్రామ్ చేస్తారు. ఇంజనీర్డ్ టీ సెల్స్ అంటారు. రీప్రోగ్రామ్ అంటే ఏంటి అంటే ఆ సెల్స్ని ఎలా క్రియేట్ చేస్తారంటే వాటిని మళ్ళీ ఆ హ్యూమన్ బీయింగ్లో ఇంట్రడ్యూస్ చేస్తే ఆ సెల్స్ వెళ్ళి cancer సెల్స్ని అటాక్ చేస్తాయి. సో వాళ్ళ సెల్స్ని రీప్రోగ్రామ్ చేసి cancer సెల్ని ట్రీట్ చేసేటట్టు చేయడాన్ని కార్ట్ థెరపీ అంటారు. అయితే ట్రెడిషనల్గా ఇది ఎప్పటి నుంచో ట్రీట్మెంట్ ఉన్నప్పటికీ కూడా ఈ సెల్స్ని రీప్రోగ్రామ్ చేయడం, ఎక్కడో ఒక ప్రాసెసింగ్ సెంటర్లో రీప్రోగ్రామ్ చేసి వాటిని ఫ్రీజ్ చేసి మళ్ళీ తెచ్చి పేషెంట్కి ఇవ్వడం, ఇది నార్మల్గా జరిగే ప్రాసెస్. అయితే వెల్లూరు క్రిస్టియన్ మెడికల్ కాలేజ్లో ఏం చేశారంటే అదే హాస్పిటల్స్లో 9 డేస్లో ఆ పేషెంట్ యొక్క టీ సెల్స్ని తీసుకొని వాటిని రీప్రోగ్రామ్ చేశారు. Point of centre POC or decentralized production అంటారు. అంటే వేరే చోట ఎక్కడో ప్రొడ్యూస్ చేయకుండా హాస్పిటల్లోనే ప్రొడ్యూస్ చేసి 9 డేస్లో ఆ సెల్స్ని రీప్రోగ్రామ్ చేసి మళ్ళీ పేషెంట్స్కి ఆ టీ సెల్స్ ఇవ్వడం జరిగింది. రిజల్ట్స్ ఎలా ఉన్నాయంటే 100% రెమిషన్ ఇన్ లుకేమియా. రెమిషన్ అంటే cancer తగ్గడం, అంటే లుకేమియా ఉన్న వాళ్ళు 100% అది క్యూర్ అయింది. 50% response in lymphoma, lymphoma cancer ఉన్న వాళ్ళు 50% తగ్గింది. ఓవరాల్గా 80% disease free at 15 months, అంటే 15 నెలల వరకు ఈ ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళందరిలోని లింఫోమా, లుకేమియా ఉన్న అందరిలోని cancer కనిపించలేదు. So this is a great result. So అందుకే ఈ వెల్కార్ట్ థెరపీని సేఫ్, ఎఫెక్టివ్ అండ్ అఫోర్డబుల్ అంటారు. సేఫ్ అంటే వీటికి చాలా తక్కువ సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. ఎఫెక్టివ్ అంటే as I have told you 100% remission in leukemia, 50% reduction in lymphoma. Affordable అంటే అదే ప్లేస్లో సింథసైజ్ చేసి అక్కడే ఇవ్వడం వల్ల ప్రైస్ చాలా తగ్గింది. ఇది ఈ ట్రీట్మెంట్ యొక్క రీసెర్చ్ యొక్క ఫైండింగ్స్. ఈ రీసెర్చ్ని Journal of Molecular Therapy Oncology అనే ఒక రీసెర్చ్ పబ్లికేషన్లో పబ్లిష్ చేయడం జరిగింది. So this is what is about well cart therapy. I hope this is useful. All the best.